ఈ దృష్టి అంటే ఎదురింటి వాళ్ళు మనం ఏం చేస్తున్నాము, మనం ఏం తింటున్నాము, మనం ఏమి కట్టుకుంటున్నాము, మనం ఏమంటే కారు కొన్నామా, బైక్ కొన్నామా, కారు కొన్నామా, ఇల్లు కొన్నామా, ఇవన్నీ ఎలా వస్తున్నాయి, ఎలా చేస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి ఎదుటి వాళ్ళు ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు.
అవును. అవును సార్.
లేదనుకోండి వాళ్ళు మన మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. అది ఘోషే. డైరెక్ట్గా ఎదురుగా పడి ఏడ్చేవాళ్ళు ఉన్నారు, లేదంటే లోపలనే కులుకునే వాళ్ళు ఉన్నారు.
ఓకే, అంటే ఇలాంటి దోషాలు పోవడానికి మన దగ్గర ఏమైనా వస్తువులు దొరుకుతాయా? వాటితో పాటు ఏమైనా మంత్రం చెప్పండి.
హండ్రెడ్ పర్సెంట్ మంచి విషయమే. అయితే వీటికి సంబంధించి ఈ యొక్క నరదృష్టిని ముందుగా మనము ఎక్కువగా దీన్ని పటాపంచలు చేయాలి. అంటే దీనికి సంబంధించి మనం ఏదైనా సరే ఆంజనేయ స్వామిని, పంచముఖ ఆంజనేయ స్వామిని మనకు మగవాళ్ళైతే ఏదైనా సరే మనకు పగడం స్టోన్ ఉంటుంది. ఆ పగడం అనేది రుద్రం అన్నమాట. రౌద్రం, రౌద్రం అంటే రక్తవర్ణం. అది ఎటువంటి నరదృష్టినైనా కూడా నాశనం చేస్తుంది. అలాగే రుణ బాధలను తీరుస్తుంది, ఆర్థిక పరంగా మనల్ని అభివృద్ధి కలగచేస్తుంది.
తొలగిస్తుంది,
దాంతోపాటు ఆరోగ్యంగా కూడా మనల్ని దానికే కుజుడు ఇందాక మనం చెప్పుకున్నది ఓం కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచకారయేతు కుజ ధ్యానం ప్రవక్ష్యామి మమ రుణ రోగపీడోపశాంతి.
ఉంచుతుంది. ఓకే.